కాలేజ్లో ఇటు పల్లవి అటు చరణ్ ఏదో విషయమై గొడవ పడుతూ ఉంటారనమాట. ఇక అక్కడికి చంటి అలాగే ఇటు గీత గుండమ్మ వస్తారు. ఇక గుండమ్మ అంటుంది, ఏంటి అటు ఇంట్లో ఇటు కాలేజ్లో ఎక్కడిసైనా సరే మీ ఇద్దరికి గొడవేనా, మామూలుగా మాట్లాడుకోరా అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, అసలే మీ ఇద్దరికి మ్యారేజ్ ఫిక్స్ అయింది, మా వదినతో ఇలా మాట్లాడతావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఏంటి వదిన అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అవును మరి నువ్వు పల్లవిని పెళ్లి చేసుకుంటే నా ఫ్రెండ్ నాకు వదినే కదా అవుతుంది అని చెప్పి అనగానే, రే చంటి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక అక్కడే ఉన్న గీత, అవును అవును మరిది గారు అని చెప్పి గీత అనగానే, మరిదేంటి అనగానే, అవును పల్లవి నాకు చెల్లి లాంటిది, మరి నా చెల్లికి మీరు కాబోయే భర్త, అప్పుడు మీరు నాకు మరిదే కదా అయ్యేది అని చెప్పి గీత అంటూ ఉంటే, ఓరి దేవుడో వీళ్ళేంటిలాగా ఈ పల్లవితో ఇరికిచ్చేస్తున్నారు, మళ్ళీ అటేమో వాడేమో పల్లవిని వదిన అంటున్నాడు, ఈ గీత ఏమో నన్ను మరిది అంటుంది, ఏంటిది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి వస్తుందన్నమాట అక్షిత అలాగే ఇటు ఝాన్సీ వాళ్ళ కూతురు ఇటు భువన వస్తారనమాట. ఈ పల్లవి ఎప్పుడు నిన్ను ఇరిటేట్ చేస్తూ ఉంటుందిలే, నువ్వు రా చరణ్ పక్కకి అని చెప్పి చరణ్ చేపట్టుకొని పక్కకి వెళ్దామని లాగుతూ ఉంటుందన్నమాట భువన. ఇక అప్పుడు అక్కడే ఉన్న పల్లవి, ఏయ్ చేయొదులు అని చెప్పి భువన చేయి విదిలిస్తుంది. చూడు ఇంకొకసారి ఆయన చేయి పట్టుకున్నావంటే ఊరుకునేదే లేదు అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుందన్నమాట. తను నాకు కాబోయే భర్త అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటే భువన ఏం చేయలేక సైలెంట్గా ఉంటుంది. ఇక కాలేజ్లో స్టూడెంట్స్ అంతా కూడా, ఏంటి మీ కాబోయే భార్యాభర్తలు ఎప్పుడులాగా గొడవేనా మీకు అని చెప్పి అంటూ ఉంటే, రే కాలేజ్ అంతా తెలిసిపోయిందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చరణ్. సో ఇంతే అండి ఇవాళ ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.